మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రానున్న సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో మనం చూడబోతున్నాం. ఒక డీప్ ఎక్స్ప్లెనేషన్తో వెళ్తున్నాం. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం స్టార్ట్ అవుతుంది. పౌర్ణమి రోజు తెల్లవారుజామున సెప్టెంబర్ ఎనిమిది ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. దీనికి అస్ట్రానమికల్ అలైన్మెంట్స్ అంటే యొక్క ఖగోళ స్థితి ఎలా ఉంటుంది అని చూస్తే, చంద్రుడు కుంభరాశి శతభిష నక్షత్రం, రాహు ఆధిపత్యం ఏడో భావం, భాగస్వామ్యం, వివాహం, వ్యాపార సంబంధాల మీద పడుతుంది. సూర్యుడు సింహరాశి పూర్వఫల్గుని నక్షత్రంలో చూస్తున్నారు. నక్షత్రం శుక్ర ఆధిపత్యం, లగ్నం ఒకటో భావంలో చూస్తున్నారు. ఆత్మ, వ్యక్తిత్వ, శరీరం మీద ప్రభావం ఉంటుంది. రాహు చంద్రునితో కలిసి ఏడవ స్థానంలో ఉన్నారు. కేతు సూర్యునితో కలిసి లగ్నంలోనే ఉన్నారు. శని ఏడో భావంలో చంద్రునికి సమీపంలో ఉన్నారు. భాగస్వామ్యం ఏడవ భావం మరియు వ్యక్తిత్వం ఒకటవ అంశపై గ్రహణ ప్రభావం పూర్తిగా కేంద్రీకరించి ఉంది. మరి ఈ యొక్క నక్షత్ర రహస్య విశ్లేషణ అంటే శతభిషం వంద రక్షణ కవచాలు అని అర్థం. కానీ రాహు ఆధిపత్యం వల్ల రక్షణలు తాత్కాలికంగా బలహీనపడుతుంది. మరి ఇలాంటి సమయంలో సింహరాశి వారికి ఎలా ఎలా ఉండబోతుందంటే, ఏడో భావంలో ఈ నక్షత్రం ఉండడం వల్ల సంబంధాలు స్పష్టత లేకపోవడం, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, అన్ని చోట కూడా సఖ్యత లేకపోవడం, స్పష్టత లేకపోవడం, అపార్థాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాహు ప్రభావం వ్యాపార భాగస్వామ్యంలో నమ్మకాల లోపం, కొత్త డీల్స్లో జాగ్రత్తగా అవసరం. భావ విశ్లేషణ, అందులోనూ మీకు అష్టమ శని కూడా నడుస్తుంది, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలి. భాగస్వామి వివాహ వ్యాపారంలో అంటే చంద్రుడు ప్లస్ రాహు ప్లస్ శని భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామితో సంబంధాలు ఇలానే దెబ్బతింటుంది ఈ గ్రహ యొక్క ప్రయాణంలో. కొత్త ఒప్పందాలు, మంచి సంబంధాలు రెండూ పనికిరాదు. ఇప్పుడే ప్రారంభించడం అంత మంచిది కాదు. ఒకటో భావం లగ్నం, వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం మీద ఉంటుంది. ఎలా ఉంటుంది? సూర్యుడు plus Ketu is is equal to తీసుకుంటే ఆత్మవిశ్వాసం. సూర్యుడు కేతు పెరగడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తగ్గిపోవడం, శక్తి తగ్గిపోవడం, ఆత్మవిశ్వాసం నేను సాధించకుండా అనే దాన్ని కాస్త తగ్గిస్తారట. ఇతరుల మనసులో గెలవడం తగ్గిపోతుందన్నమాట. సరే, ఏమైనా ప్రత్యేక యోగం ఏమైనా ఉందా ఈ యొక్క గ్రహణం ద్వారా అంటే చంద్రరాహు గ్రహణ యోగం, సంబంధాల్లో అస్థిరత్వ, వ్యాపార డీల్స్లో అపార్థాలు తొలగుతాయి. ద్వితీయంలో సూర్యకేతు యోగం, వ్యక్తిగత శక్తి ఆకర్షణ తాత్కాలికంగా తగ్గిపోతుంది కానీ పర్మనెంట్గా ఎక్కడా పోదు. శని చంద్ర యోగం ఎలా ఉంటుందంటే సంబంధాల మీద భారమైన బాధ్యతలు ఉంటాయి, తగ్గిపోతుంది అన్నారు. మరి కర్మఫలాలు ఏముంటాయి, కర్మఫలాలు ఏమైనా ఉన్నాయి, ఏమైనా నేర్పబడుతుందా ఈ గ్రహణం అంటే? ఈ గ్రహణం సింహరాశి వారికి స్వయం భాగస్వామ్యం అనే పాఠం ఇస్తుంది. అంటే ఏదైనా నీకు నువ్వే నిర్ణయం తీసుకొని నీకు నువ్వే జయించండి, నీకు నువ్వే సాధించుకొని చెప్పి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా చెప్పడం జరుగుతుంది. గత నెలలు, గత సంవత్సరాల్లో భాగస్వాములపై చేసినటువంటి తప్పిదాలు ఇప్పుడు సరిచేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అహంకారం, ఆధిపత్యం భావం విడిచి సహకారంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మానసిక భావోద్వేగ ప్రభావం ఎలా ఉంటుందంటే భాగస్వామి స్నేహితులతో భావోద్వేగ దూరం, ఇతరుల ఆమోదం కోసం అధికార కృషి చేయడం వల్ల అలసట ఉంటుంది. ఇంట్రాస్పెక్షన్, ఆత్మ పరిశీలన చేయడం చాలా విశేషం అని కూడా చెప్పబడింది. మరి ఆర్థికాభివృద్ధి ఎలా ఉంది అంటే వ్యాపార భాగస్వామ్యంలో జాగ్రత్త, కోర్టు కేసులు లేదా లీగల్ మ్యాటర్స్లో ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య టీం మీద అధిక ఆధారపడడం వల్ల లాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఆరోగ్య సూచనలు ఏమైనా ఉన్నాయి? కిడ్నీ, చర్మం, బ్లడ్ ప్రెషర్, రక్తపోటు జాగ్రత్త. స్ట్రెస్ వల్ల గుండె సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శరీర శక్తి తగ్గడం, రెగ్యులర్ యోగా ప్రాణాయామం చేయడం చాలా మంచిది. శస్త్రచికిత్సలు, హాస్పిటలైజ్ అయ్యే అవకాశాలు కూడా సింహరాశి వారికి కాకపోలేదు, జాగ్రత్త. ఇది వార్నింగ్ కాదు, జాగ్రత్త పడండి అని చెప్పి ఒక సూచన మాత్రమే. మరి దీనికి ఏమైనా మాకు రెమెడీస్ ఏమైనా ఉంటాయా, జాగ్రత్త పడవచ్చు అంటే ఆధ్యాత్మిక పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఏడవ భావం రాహు ప్రభావం తగ్గించడానికి శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి, సుబ్రహ్మణ్య భుజంగం పారాయణం చేయడం మంచిది. కేతు ప్రభావం తగ్గించడానికి ఆదిత్య హృదయం పఠనం, ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. సూర్య నమస్కారం చేయడం వల్ల ఆరోగ్యం చక్కబడుతుంది. శుక్రవారం ఉపవాసం ఉండడం సమతుల్యాన్ని పాటిస్తుందని కూడా చెప్పచ్చు, ఒక రకంగా చెప్పాలి అంటే కూడాను. మరి ఇంకా డీప్గా రెమెడీస్ ఏమైనా ఉన్నాయా గ్రహణం ముందు తర్వాత అంటే గ్రహణ సమయంలోనూ గ్రహణం ముందు ఎలా ఉంటుందంటే భాగస్వామితో అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ వద్దు, పసుపు పువ్వులు ఇంట్లో పూజకు వాడండి. మరి గ్రహణ సమయంలో ఏం చేయాలి? ఓం నమో నారాయణ అనే ఒక నూట ఎనిమిది సారి మంత్రం, ఓం సూర్యాయ నమః అనే ఒక నూట ఎనిమిది సార్లు మంత్రం, ఓం శరవణ భవ అని ఒక నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపం చెయ్యండి. ఈ గ్రహణం తర్వాత ఏం చేయాలి? గంగాజల స్నానం, పసుపు వస్త్రాలు, చక్కెర, పాలు దానం చేయడం. మరి దీర్ఘకాలిక ఫలితాలు ఏమైనా ఉంటాయా? సెప్టెంబర్ నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు సంబంధాలు భాగస్వామ్యాల మధ్య సవాలుగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు పాత విభేదాలు పరిష్కారానికి వచ్చి కొత్త సహకారాలు వస్తాయి. మరి ఇరవై ఆరు నుండి మధ్య సంవత్సరం వరకు భాగస్వామ్యాల ద్వారా లాభాలు, వ్యక్తిత్వం బలపడతాయి.
మరి దీనికి ఏమైనా ఎలా చేయాలి గురుగారు అని అంటే, ఈ యొక్క మంత్రజపం చెప్పాను చూసారా, ఈ కరుంగాలి మాలను ఇలా చేతిలో పెట్టుకొని నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఆ గ్రహణ సమయంలో ఎంత వీలుంటే అంత జపం చేయండి. ఒక్కసారి జపం చేశారా కోట్లసారి జపం చేసినట్టు. ఈ యొక్క మంత్ ఈ యొక్క మాలకు కూడా మంత్రంతో శక్తి పెరుగుతుంది. దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, అన్ని విధాల దోషాలు తొలగుతుంది. గురుగారు మాకు ఈ మాల కావాలి, మాల కావాలి, మీ ద్వారా ఈ యొక్క గ్రహణం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకొని చూసాం కాబట్టి మా యొక్క వ్యక్తిగత జాతకం కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం. కింద కనబడుతున్నటువంటి నెంబర్లో మీ యొక్క date of birth, time of birth, place of birth రాసి వాట్సాప్ చేయండి. మీ జాతకానికి మీ కరుంగాలి మాల కావాలి అని వాట్సాప్ చేయండి, మీకు రిప్లై ఇస్తాము. తప్పకుండా మీరు క్షేమంగా ఉంటారు. కరుంగాలి మాల అసలు ఏంటి? కరుంగాలి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందులో వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు సిక్స్ ఎంఎం మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఎయిట్ ఎంఎం మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. టెన్ ఎంఎం పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి టెన్ ఎంఎం అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా సిక్స్ ఎంఎం బ్రాస్లెట్లోనూ, ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లోనూ, టెన్ ఎంఎం బ్రాస్లెట్లోనూ ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు.
దీక్షలో మేము వేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక యాభై నాలుగు పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.